హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ లవ్ మెసేజెస్, మీ పర్సన్ మీకు ఏ లవ్ మెసేజెస్ పంపించాలనుకుంటున్నారు అండ్ వాళ్ళు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అనేది చూద్దాము. అండ్ మీ ఫీలింగ్స్ ఆల్సో చూస్తాను. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మీతో కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడకపోయినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, మీ పర్సన్ మీరు బ్లాక్ చేసినా, అందరూ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా చూడొచ్చు. ఓకేనా? అందరూ చూడొచ్చు. మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి పంపించే లవ్ మెసేజెస్ ఏంటి? My day start with your smile, be mine only. నువ్వు నా దానివి, నువ్వు నా వాడివి అంటున్నారు. అంటే ఏంటంటే మీ పర్సన్కి డే మీ స్మైల్తో స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు నిద్ర లేవంగానే మొదటి థింకింగ్ కానీ ఆలోచన కానీ వాళ్ళకి మీ స్మైల్ గుర్తొస్తుంది. మీరు వాళ్ళతో నవ్వుతా మాట్లాడే స్మైల్ స్మైల్తో మాట్లాడతారు కదా, సో మీ స్మైల్ అనేది వాళ్ళకి గుర్తొస్తుంది. Don't try to be perfect, just be true. ఏంటంటే నమ్మకం, ఇక్కడ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు చాలా ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మేబీ ఇక్కడ మీరు మీ పర్సన్ పర్ఫెక్ట్గా లేకపోతే కనుక మీరు మీ పర్సన్ విషయంలో కొన్ని మిస్టేక్స్, అంటే మీ పర్సన్ మీద మీకు నమ్మకం లేకపోవడం, మీ పర్సన్ మీద మీకు నమ్మకం లేకపోవడం కొన్ని విషయాల్లో జరిగి ఉండొచ్చు. Maybe it's the time to decide something something for this relation. అంటే కొంతమంది ఏంటంటే ఇక్కడ సపరేషన్లో ఉంటే కనుక ఇప్పుడు ఈ రిలేషన్లో ఉందామా వద్దా, కమిట్మెంట్ ఇస్తావా ఇవా అని మీకు మీ పర్సన్కి మధ్య కమిట్మెంట్ ఇష్యూస్, నువ్వు నాతో అసలు ఉంటావా, ఈ రిలేషన్లో కంటిన్యూ చేస్తావా చేయవా అనే ఇష్యూస్ కూడా జరిగి ఉండొచ్చు. Looking at you, talking to is greatest enjoyment for me. And మీ పర్సన్కి మీతో మాట్లాడటం అంటే చాలా ఇష్టం. మీతో మాట్లాడాలంటే వాళ్ళకి చాలా పీస్ఫుల్గా, ఎంజాయ్మెంట్, సరదాగా, సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే ఆ quit playing mind games with me. అంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మైండ్ గేమ్స్ మీరు ఆడుతున్నారేమో వాళ్ళతో అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. యాక్చువల్గా మైండ్ గేమ్స్ మీ పర్సన్ ఆడి మీరే మైండ్ గేమ్స్ ఆడుతున్నట్టుగా మీ పర్సన్ ఫీల్ అవ్వచ్చు. లేదా ఒకవేళ మీ పర్సనే మీతో మైండ్ గేమ్స్ మీరేమన్నా ఆడుతున్నారని చెప్పి మీ గురించి అనుకోని ఉండొచ్చు. I'm dreaming about you right now, feeling so close. మీ పర్సన్కి మీరు డ్రీమ్లో కూడా వచ్చి ఉండొచ్చండి. చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా మీ పర్సన్ డ్రీమ్లో కనుక వస్తే మీ పర్సన్కి కూడా మీరు డ్రీమ్లో వస్తున్నారు. You stole my heart at first sight, handle it with care. So me పర్సన్ ఏంటంటే ఇక్కడ మిస్టేక్స్ అనేవి చూస్తున్నారు, కానీ ఇక్కడ ప్రేమ మాత్రం డీప్గా ఉందనే చెప్పాలి. డీప్గా మీ పర్సన్కి మీ మీద హార్ట్ఫుల్గా అనేది ఉంది. కాకపోతే మీ మధ్య కొన్ని ఏదైతే జరిగాయో వాటి వల్ల మీ పర్సన్ కొంచెం హర్ట్ అవ్వడము, మిమ్మల్ని దూరం పెట్టడం అయితే అయ్యింది. I am the happiest me when I am with you. మీతో మీ పర్సన్ ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అంటే మీతో ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళే నచ్చుతారు. మీ పర్సన్ మీతో మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, అది మీకు అర్థమవుతుంది. అంటే మీ పర్సన్ని హ్యాపీనెస్ మీలో ఉంది, మీతో మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. I feel jealous, anger because I love you deeply. ఇక్కడ ఏంటంటే కొంతమందికి పొసెసివ్ ఎక్కువ, మీ పర్సన్ పొసెసివ్ ఎక్కువ. అండ్ మీరు ఏంటంటే పొసెసివ్ అనేది మీ పర్సన్కి మీ మీద చాలా ఎక్కువగా ఉండి ఉండాలి. మీరు ఎవరితో మాట్లాడినా నచ్చదు, మీతో గొడవ పెట్టుకుంటారు, ఎవరితో మాట్లాడొద్దంటారు, ఎవరితో అలా రిలేషన్లు కానీ ఎవరితో కూడా మాట్లాడినా వాళ్ళకి నచ్చదు. సో మీకు కూడా పొసెసివ్ ఉండొచ్చు, మేబీ మీ పర్సన్తో మీరు కూడా అలానే ఉండి ఉండొచ్చు. అంటే లవ్లో పొసెసివ్ అనేది ఇంపార్టెంట్, అది లేకపోతే లవ్వే కాదు, పొసెసివ్ అనేది కూడా ఉండాలి. Not interested to continue this relation, move on. ఇక్కడ కొంతమంది మీ పర్సన్ మీతో కానీ మీ పర్సన్తో మీరు కానీ చెప్పుండొచ్చు, మనం వద్దు విడిపోదాము అని. బట్ అయినా కూడా ఏంటంటే you are only mine, be in your limits. But ఇక్కడ విడిపోయినా కానీ ఎక్కడో విడి విడిపోవడానికి మాటలైతే అనుకున్నారు, కానీ విడిపోవాలి అని కన్ఫర్మేషన్ అయితే లేదు. ఎందుకంటే దూరంగా ఉన్న I feel like you don't care about me. ఇక్కడ ఏంటంటే మీ మీ మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారో లేదని మీ పర్సన్ అనుకుంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారేమోనని మీరు అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారో లేదో అని. Our love has no expiry date, I want to grow older with you. చూడండి, ఇదేంటంటే దీనికి దీనికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. ఇదేంటంటే not interested continue చేయడానికి రిలేషన్, నాకు not interested అంటే లవర్స్కి అయితే మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అంటే వాళ్ళ ఫ్యామిలీకి భయపడో, సొసైటీకి భయపడో, ఏమంటారు క్యాస్ట్ పరంగానో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వకపోవచ్చు. కానీ ఈ పర్సన్ ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల కొన్ని రిలేషన్స్ విడిపోయి ఉండొచ్చు, లేదా అదర్వైజ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ అయినా మీ పర్సన్ మీతో కమిట్మెంట్ లేక కొన్ని గొడవలు వచ్చి సపరేషన్లో కనుక ఉంటే కనుక ఇప్పటికీ ఇలా మీ పర్సన్ మీతో అని ఉండొచ్చు, మనకు రిలేషన్ కంటిన్యూ అవ్వదు, మూవ్ ఆన్ అవుదాము అని మీరు కానీ మీ పర్సన్ కానీ అని ఉండొచ్చు. కానీ మూవ్ ఆన్ అవుదామని జస్ట్ మాటే కానీ మనసు నుంచి రాలేదు, అది జస్ట్ సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మీతో అలా అనుండొచ్చు, మీరు విడిపోయి ఉండొచ్చు, సపరేషన్ వచ్చి ఉండొచ్చు. కానీ మనసులో మాత్రం మీ ప్రేమ అనేది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది, మన ప్రేమకి ఎక్స్పైరీ అయితే ఉండదు. నువ్వు నాకు ఎప్పుడు నా మనసులో నీ ప్లేస్ అలాగే ఉంటుంది అని, నువ్వు నీతో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, నీ మీద ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంటుంది, నీ మీద ప్రేమ ఎప్పటికీ చెరగదు, ఆ టైప్ అంటే మనసులో డీప్ ఫీలింగ్స్ అన్నమాట. పైకి సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉన్న లోపల మీ పర్సన్కి ఇంకా అదే ప్రేమ ఉంది అనడానికి ఇదే ప్రూఫ్. సో మీ పర్సన్కి ప్రేమ అయితే అలాగే ఉందండి డెఫినెట్లీ. చూద్దాము అవి లవ్ మెసేజెస్. సో లవ్ మెసేజ్లో వచ్చేసి మీ మీద ప్రేమ ఉంది, పొసెసివ్ ఉంది, అండ్ మీ మధ్య ఏవైతే అండర్స్టాండింగ్ లేదో గొడవలు అయినాయో వాటి గురించి కూడా మీ పర్సన్ అంటున్నారు. సో కానీ ఫీలింగ్స్ అయితే పాజిటివ్గానే ఉన్నాయి, కాకపోతే మీ మధ్య జరిగిన వాటి వల్ల మీ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు.
ఇక్కడ వచ్చింది కదా my day start with you అని. ఏంటంటే వాళ్ళకి రొమాంటిక్ థాట్స్ అనేవి మీ మీద వస్తున్నాయండి. రొమాంటిక్ థాట్స్ అనేవి మీ మీద వస్తున్నాయి వాళ్ళకి. వాళ్ళు ఎక్కువగా అంటే మీకు దూరంగా ఉన్నా కూడా మీ గురించి వాళ్ళు రొమాంటిక్గానే ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ ఉండి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే మీ పర్సన్ మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఫిజికల్గా మీరు ఏదైతే ఇంతకుముందు పాస్ట్లో వాళ్ళతో ఫిజికల్గా కలిసి ఉంటే కనుక అది వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు. మీతో రొమాంటిక్గా గడపాలి అని రొమాంటిక్ ఫీలింగ్స్ ఆల్రెడీ చెప్పుకోకపోతే కనుక మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ మీ పర్సన్కి ఉన్నాయి. చెప్పుకొని ఇద్దరు ఫిజికల్గా కనెక్షన్ ఉంటే కనుక మీ పర్సన్ మీరు ఫిజికల్గా ఉన్న ప్యాషన్ అనేది వాళ్ళకి గుర్తొస్తూ ఉంది. సో మీ పర్సన్ ఏంటంటే మీతో రిలేషన్ ముందుకు తీసుకువెళ్ళటానికి వాళ్ళైతే రెడీగా ఉన్నారు. ఈ కోపంలో ఏంటంటే ఈ రిలేషన్లో ఉందామా లేదా అని కొన్ని కోపం వచ్చి గొడవలు పడి చివరికి రిలేషన్లో ఉందామా మూవ్ ఆన్ అవుదామా అన్న స్టేజ్కి అయితే వచ్చారు మీరు. గొడవల వల్ల మీ పర్సన్ అలా అనుండొచ్చు, మీ కోపం వల్ల కానీ వాళ్ళ కోపం వల్ల కానీ. ఇక్కడ కొంతమందికి చూడండి, ఇక్కడ సేమ్ కార్డ్ అంటే మీతో కలిసినప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో మీరు అంతే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది చాలా కొంతమందికి చాలా రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి నెలలు, సంవత్సరము, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు మేబీ. కొంతమందికి అయితే మాత్రం రీసెంట్లా కనిపిస్తుంది, రీసెంట్గా మ్యారేజ్ అవ్వడం, రీసెంట్గా కలవడం, రీసెంట్గా లవ్ ఓకే చేసుకోవడం లాంటివి కనిపిస్తున్నాయి. సో ఒకరికొకరు ఏంటంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు మీతో మీ పర్సన్ మీతో మాట్లాడినా కానీ మీకు చాలా హ్యాపీనెస్ అనేది వస్తుంది వాళ్ళతో మాట్లాడినప్పుడు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వాళ్ళని వాళ్ళు ఫస్ట్ వాళ్ళని వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకుంటారండి. అంటే ఈ సొసైటీలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా, వాళ్ళని ఫ్యామిలీ ఏమనకుండా, థర్డ్ పార్టీ ఏమనకుండా ఫస్ట్ భయప భయస్తులు. కొంతమంది మీ పర్సన్స్లో భయస్తులు ఉన్నారనమాట. అంటే సొసైటీలో వాళ్ళకి చెడ్డ పేరు రాకూడదని చెప్పి మిమ్మల్ని కొంతకాలం అవాయిడ్ చేయడం, మీకు కొంచెం దూరంగా ఉండడం, ఏదన్నా గొడవలైనప్పుడు మిమ్మల్ని కొంచెం దూరం పెట్టడం, వేరే వాళ్ళ కోసం వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు కొంచెం ఒక్కోసారి మిమ్మల్ని బాధ పెట్టడం, దూరం పెట్టడం లాంటివి కూడా ఈ పర్సన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక్కోసారి మీ పరిస్థితి సెల్ఫిష్లా ఆలోచిస్తారు. సో మీ పర్సన్కి డ్రీమ్లో వచ్చారని చెప్పాను కదా. సో డ్రీమ్లో వచ్చినప్పుడు ఏంటంటే మీ పర్సన్ అప్పుడు మళ్ళీ మీ పిక్స్ మీ పిక్స్ చూడటం, మీ నెంబర్ చూసుకోవడం, మళ్ళీ మీకు కాల్ చేయాలనిపించడం, అలా వాళ్ళకి మీ డ్రీమ్లో కనిపించినప్పుడు అలా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మీ పర్సన్కి ఏంటంటే ఫస్ట్ సైట్లోనే మీరు వాళ్ళ హార్ట్కి బాగా నచ్చేశారు. అండ్ వాళ్ళకైతే అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని, ఏ రిలేషన్ అయినా వాళ్ళతో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని వాళ్ళకైతే ఉందండి. కాకపోతే సిచ్యువేషన్స్ కారణంగానే మీ పర్సన్ దూరంగా ఉండి ఉంటారు.
మీ పర్సన్ ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు మీతో అంటే డెఫినెట్లీ మీ పర్సన్కి మీకు ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని దూరం చేసుకోలేరు, మీకు దూరంగా ఉండలేరు. అందుకే మీరు ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. పైకి ఈ ఈ రిలేషన్ వద్దు అన్నారు కానీ వాళ్ళు పూర్తిగా అయితే ఇంకా వద్దనుకోవట్లేదు మీ రిలేషన్ని, అది మాత్రం కన్ఫర్మ్ అండి. పూర్తిగా వద్దనుకోవట్లేదు, జస్ట్ సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే వాళ్ళు అలా అన్నారు. సో మీతో లవ్ ఎంత డీప్గా ఉంది అంటే వాళ్ళకి మళ్ళీ వాళ్ళు తిరిగి మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి ఎంజాయ్ చేయాలి, సంతోషంగా గడపాలని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ మళ్ళీ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో యాక్షన్ తీసుకుంటారండి డెఫినెట్లీ. నువ్వు నాదానివి నావాడివి అంటున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళు మీ మిమ్మల్ని మళ్ళీ వాళ్ళు దక్కించుకోవడానికి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సో ఇక్కడ వాళ్ళకి లైఫ్ అంతా మీరు ఉంటే బాగుండు, మీ మీద ప్రేమ చెరగదు అనుకుంటున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని వాళ్ళు దూరం చేసుకుంటున్నారు. ఎందుకంటే సిచ్యువేషన్స్ కారణంగా వాళ్ళకి ఏంటంటే మీరు కావాలి వాళ్ళకి, కానీ సిచ్యువేషన్స్ ఏమన్నా వచ్చినప్పుడు వాళ్ళు కన్ఫ్యూజన్లో పడిపోతారు, వాళ్ళకి క్లా క్లారిటీ ఉండదు, వాళ్ళు మీకు దూరం అవుతున్నారు. సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మీ మీద ఇష్టం డీప్గా ఉంది, ఇష్టం అనేది చాలా ఉంది, ఇంట్రెస్ట్ అనేది ఉంది, మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు. కానీ మీ మధ్యలోకి ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు అలా చేంజ్ అయిపోతున్నారు. కేవలం సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే మీ పర్సన్ చేంజ్ అవుతున్నారండి. ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీ మీ పర్సన్ మీద మీరు కానీ మీ పర్సన్కి మీరు కానీ ఈగో యాటిట్యూడ్ చూయించుండొచ్చు. ఆ ఈగో యాటిట్యూడ్ చూయించినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఈ పర్సన్కి నేను అవసరం లేదేమో అనిపిస్తుంది. సో అలాగే మీ పర్సన్ కూడా నేను అవసరం లేదేమో, అందుకే నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని మిమ్మల్ని అనుండొచ్చు. అండ్ మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ పొగరుగా బిహేవ్ చేసినప్పుడు మీకు కూడా అలాగే అనిపిస్తుంది, ఎందుకు ఈ పర్సన్ ఇంత పొగరుగా బిహేవ్ చేస్తారు అని. సో మీ పర్సన్ అయితే మీ రిలేషన్ని డెఫినెట్లీ వదులుకోలేరు అనిపిస్తుంది. డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీకు ఈ రిలేషన్ని ఎండ్ చేయాలని లేదు. మీ పర్సన్ మీద ఒకప్పుడు కోపం ఉన్నా ఇప్పుడు పోయినట్టుగా అనిపిస్తుంది నాకు. సో మీరు ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదండి. మీ టోటల్ రీడింగ్ ప్రకారం కూడా కార్డ్స్ కూడా ఏంటంటే మీరు ఎప్పుడెప్పుడు రీయూనియన్ అవుతుందా, ఎప్పుడెప్పుడు మీ పర్సన్ నుంచి కాల్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మీ పర్సన్తో మీరు ఆ కనెక్ట్ అవుదామా అని చూస్తున్నారు. మీ పర్సన్ మీతో మళ్ళీ ప్రేమగా ఉండే రోజులు కావాలని మీరైతే ఎదురు చూస్తున్నారు. డెఫినెట్లీ ఇప్పుడు కొంత సైలెంట్గా ఉండి ఉండొచ్చు, వెయిట్ చేస్తున్నారండి. చాలా వెయిటింగ్ కనిపిస్తుంది, చాలా స్టక్ కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్ కోసం. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తే వేరే నెంబర్తో వాళ్ళకి కాల్ చేయడం, వేరే నెంబర్తో వెళ్ళి మెసేజ్ చేయడము, మళ్ళీ వాళ్ళు బ్లాక్ చేయడము, అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం అలా చేస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ గురించి మీరు చాలా డీప్ థింకింగ్ చేస్తారు.
ఉందామా మూవ్ ఆన్ అయిపోదామా అని చూస్తున్నారు. అండ్ మళ్ళీ మూవ్ ఆన్ అయిపోలేక ఎదురు చూస్తున్నారు. అండ్ మళ్ళీ మీ పర్సన్ వస్తారేమోనని చెప్పి మీ పర్సన్ మీ లవ్ లైఫ్లోనే మీరు స్టక్ అయిపోయారండి. ఇక్కడ చాలా అంటే వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ పర్సన్తో బాగా ఫిజికల్గా కూడా కనెక్ట్ అయిపోయారు, అందుకే ఈ పర్సనే కావాలి. ఇంకో నమ్మకం ఏంటంటే మీ పర్సన్కి మీరంటే ఇష్టం, మీ పర్సన్ మీకోసం వస్తారనే నమ్మకం మీకు ఉంది. సో ఆ నమ్మకం వల్ల మీరు ఎదురు చూస్తున్నారండి, డెఫినెట్లీ ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్ ఒక్కోసారి చీట్ చేశారని మీకు అనిపిస్తుంది, అనిపించినప్పుడల్లా మీకు బాధ అనిపిస్తుంది, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. కానీ ఎంతో బాధ అనిపిస్తుంది, కానీ మళ్ళీ మీకు ఎక్కడో నమ్మకం అనమాట. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో age thirty above, forty above, fifty above ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు రొమాన్స్ కోసం చూస్తున్నారు. డెఫినెట్లీ ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్కి కాల్ మీరైనా చేస్తారు, లేదా మీ పర్సన్ కాల్ కోసం మీరు ఎదురు చూస్తున్నారండి. డెఫినెట్లీ ఇక్కడ మీకు మీ పర్సన్తో కలవాలనే ఉంది, రీయూనియన్ కావాలని ఉంది. చాలా స్టక్లో ఉన్నారు, కొంతమంది స్టక్లో ఉన్నారు, మీ పర్సన్ కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు. మీ పర్సన్ కూడా మీరు కావాలని అనుకుంటున్నారు కాబట్టి రీయూనియన్ ఉందో లేదో చూద్దాం, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఏదైతే స్టక్ అయిపోయిందో, రిలేషన్ ఎండ్ అయిపోయిందో, మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారో, సో మళ్ళీ మీకు స్టేబుల్గా ఉండే రిలేషన్ ఏదైతే గొడవలైనాయో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, సో మళ్ళా మీకు మీ ఈగో ఉన్న పర్సన్ ఈగో తగ్గించుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి. వాళ్ళు ఈగో తగ్గించుకున్నా తగ్గించుకోకపోయినా మీకోసం మాత్రం మీ పర్సన్ ఈగోని పక్కన పెడతారు. మీకోసం ఈగోని పక్కన పెట్టి మళ్ళీ మీతో క్లోజ్ అవుతారు. సో డెఫినెట్లీ యూనివర్స్ మిమ్మల్ని కలుపుతున్నారు, కలపబోతున్నారు. సో డెఫినెట్లీ మీకు రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది, ఓకేనా? రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది మీకు త్వరలో రాబోతుంది. అండ్ ఈ మే జూన్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. ఎవరికైనా మన వీడియో చూసిన తర్వాత ఈ మే జూన్లో కనుక మేలో రీయూనియన్ అయితే నా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో చాలామంది పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు కూడా అవుతున్నాయి, అండ్ వాళ్ళు కూడా కాల్ చేసి మెసేజ్ చేసి చెప్తా చెప్తున్నారు. ఇప్పుడు కనుక డెఫినెట్లీ రీయూనియన్ కనిపిస్తుంది. ఇంకా లేట్ అయితే కొంతమందికి ఎక్కడో లేట్ అవ్వచ్చు, కానీ చాలా మందికి మాత్రం మే జూన్లో రీయూనియన్ అవుతుందండి, ఓకేనా? డెఫినెట్లీ మే జూన్లో రీయూనియన్ ఉంది. సో మీరు కూడా క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఎయిట్ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ ఎవరికైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.